నా పేరు ఎన్ అంజయ్య అండి. ఏజ్ వచ్చి 38, హైట్ వచ్చి 5.5, వెయిట్ వచ్చి 65 కేజెస్. ఇక్కడనే జియాగూడ, ధూల్పేట్, హైదరాబాద్ దగ్గరలో ఉంటాను. ఫోన్ నెంబర్ వచ్చి 9000021166. నేను చాలా అసురుకన్న రుద్ర, బద్మాషుల్ మూవీ, షార్ట్ ఫిలిం చేశాను. అండ్ కుబేరా లేటెస్ట్గా చేశాను. గణేష్తోని ఇంకా థియేటర్ ఆర్టిస్ట్ కూడా నేను. ఎన్ని సంవత్సరాలు మీరు ఇట్లా మోసపోతూ ఉంటారు? 2000 నోటుకి, క్వార్టర్ సీసాకి, పట్టు చీరకి ఓట్లు అమ్ముకుంటారా బాబు? మీరు అమ్మేది ఓట్లు కాదు, పిల్లల భవిష్యత్తు, ఊరి భవిష్యత్తుని అమ్ముకుంటున్నారు. మర్చిపోయిందా? ప్రతి సంవత్సరం వర్షం వస్తే మన ఇళ్ళలో నీళ్ళు వస్తాయి, గల్లీలో నీళ్ళు వస్తాయి. ఇక అదంతా పోయింది. పోయిన ఏడాది 4 సంవత్సరాల కింద కరోనా వచ్చి ఎంతమంది చచ్చిపోయిందా, గది కూడా యాదకలేదా? అరే ఇక ఇదే సేటు కదా, ఇదే సేటు హాస్పిటల్ కదా, ఇదే సేటు హాస్పిటల్ లక్ష లక్షలు ఫీజు వసూలు చేసుకుని ఎప్పుడైనా ఫ్రీగా ట్రీట్మెంట్ చేసిండా? ఇప్పటికైనా మన నచ్చిన నాయకులు అన్న అక్క విను, మన నాయకులు మన ఎన్నుకున్నాం, మన ఊరి భవిష్యత్తు చేసుకున్నాం, పిల్లల భవిష్యత్తు మంచిగా చూసుకున్నాం. అక్క అన్న చాలు సేటు చాలు, ఇప్పటిదాకా మీరు మీ కోటేషన్ చాలు, మీ దౌర్జన్యం ఇంకా చాలు. మీరు ఓటు మీరు పైసలు ఇచ్చినా మేము తీసుకోం, మేము తీసుకున్నా మీకు మాత్రం ఓటేస్తే లేదు. చాలు దొర, ఇక్కడికి రాకండి మీరు ఇంకోసారి.
నవరసాలు చెప్పు, నవరసాలు చెప్తాను, చేస్తారా?
ఓకేనా? డైలాగ్ చెప్పండి, నా నవరసాలు చేయమంటారు.
అంటే only expressions, only expression, no dialogue, no dialogue.
మీరు చెప్పండి.
Okay. శృంగారం, వీరం, కరుణ, అద్భుతం,
వస్తున్నా, 2 నిమిషాలు వస్తున్నా.
హాస్యం, భయానకం, రౌద్రం, బీభత్సం, శాంతం. ఓకే.
అతల వితల సుతల రసాతల అండపిండ బ్రహ్మాండ భూలోక నాగలోక భూమి సంరక్షణ సాకిరి డాకిరి కామిని మోమిని గల దశము చేతనే కాక గంగ అగ్దో ఇంద్ర చంద్ర కుజ కుబేర గాలి దేవ గంభీర్వ అగ్నిదేవ యమధర్మరాజాది ముక్కోటి దేవగలు. ఏమంటారు ఏమంటారు ఎవరు అనుకుంటే మొన్న జరిగిన ఎలక్షన్లలో ఎవడో వచ్చిండు ఎవడో పోయాడు ఏమో చేసిండు అని చూస్తూ చూస్తూ ఉంటే ఎవడు ఏం చేయడు. మన కష్టం ఏందో మనం చేయాలా, వచ్చే మనకి బుద్ధి చెప్పాలంటే ఓడించి తీరాలా, మన ఓటు మనం వేసుకొని మనం అనుకున్న సాధించాలని నేను చెప్తే మీరు విన్నారా? ఇల్లే ఇప్పుడు వచ్చి నా చేసిండు చేసే చేయడా? తప్పకుండా జరుగుతుంటుంది. కాబట్టి మనం అందరూ ఐక్యత ఉండి ముందు పోవాలని చెప్తున్నాను.
Myself Pranay Charan Teja, my district Peddapalli district. Phone number 8499034876. Age 21, height 55.8, weight 58. Veerashankar Reddy మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. చూడప్ప సిద్ధప్ప, నేను సింహాలు అంటున్నప్ప, అవి గడ్డం గీసుకొని నేను గీసుకుంటా, అంతే తేడా.
మనకు పెట్టింది కదా పడుతుంది.
పులి పడుకున్నది కదా అని పక్కనే ఉండి ఫోటో తీసుకోవద్దు. అరే చాలా డేంజర్, చాలా అంటే చాలా డేంజర్.
విగ్రహాలు ఉన్నాయి కదా.
ఇది గాంధీ గ్రామం కాదురా, కోతారా. ఇక్కడ నేనున్నప్పుడే పగలు, నేనున్నప్పుడే రాత్రి.
శృంగారం, వీరం,
వీరం అంటే
ఆవేశం, కరుణ, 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 జాలి, అద్భుతం, హాస్యం, లాఫింగ్,
కరోనా జాలి.
లాఫింగ్.
భయానకం, బీభత్సం. అంటే అంటే అట్లా బీభత్సం అంటే అంటే చిరాకు పడడం, ఒక వస్తువుని చూసి మనం అసహించుకుంటాం కదా.
ఏదో బాధకి, ఇంట్లో నుంచి ఏదో చిన్న గొడవ వల్ల.
గట్టిగా.
గల్లీల్లో తిరిగి అల్లటప్పాలనుకుంటున్నారా రాథోడ్, విక్రమ్ సింగ్ రాథోడ్.